సో bhu bharathi మీ అందరికీ తెలిసిందే, ధరణి తర్వాత అదొక భూతంగా మారింది. ధరణి వల్లనే అనేక అవినీతి జరిగిందని చెప్పేసి ఆరోపణలు చేస్తూ వచ్చింది కాంగ్రెస్ సర్కార్. వాళ్ళు చెప్పిన విధంగానే చాలా అవినీతి జరిగింది కూడా, చాలామంది మనం పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసినాం. సో ఆ ధరణి ప్లేస్లో bhu bharathi అని తెస్తారు. ఇప్పుడే మనం దాన్ని విమర్శించడానికి లేదు, ఎందుకంటే అది సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా అనేది మనం వేచి చూడాలి. ఇంకా పూర్తి స్థాయిలో అమల్లోకి రాలేదు, దాని ఫలితాలు అనేది ఇంకా మనకు అందలేదు. అయితే ఈ భూభారతిలో ఉన్న విషయం ఏంటంటే రూల్స్ ఫ్రేమ్ చేస్తున్నారు. గతంలో ధరణి వెబ్సైట్ తీసుకొచ్చారు, కానీ దానికి పెద్దగా రూల్స్ ఫ్రేమ్ చేయకపోవడంతో ఎవరు బాధ్యత ఏంది, ఎవరు ఆ బాధ్యత చక్కగా నిర్వర్తించకపోతే వాళ్ళ మీద ఎట్లాంటి చర్యలు తీసుకోవచ్చు, ఎవరు దేనికి బాధ్యులు అని చెప్పేసి రూల్స్ అయితే ఫ్రేమ్ కాలేదు ధరణిలో. bhu bharathi మట్టుకు అన్ని రూల్స్ ఫ్రేమ్ చేస్తున్నారు. దానికి సంబంధించిన వార్తనే ఇది. త్వరలోనే bhu bharathi చట్టానికి సంబంధించి రూల్స్ రాబోతున్నాయట. యూజర్ ఫ్రెండ్లీ పోర్టల్ కూడా చాలా యూజర్ ఫ్రెండ్లీ ఉండబోతోంది. గ్రీన్ ఎనర్జీ పాలసీ, bhu bharathi చట్టంపై సిఎస్ వర్క్షాప్ అంటే ఏంటంటే ఇది ఎట్లా పని చేస్తుంది, ఏం కథ అనేది ఇప్పుడు మన మండల కేంద్రాలలో, మండల ఆఫీసులలో ఆడ ఈడ వాళ్ళందరికీ అధికారులకు తెలవాలి కదా ఆ విషయం అంతా ఎట్లుంది, ఆ కొత్త చట్టం ఎట్లా తయారు చేసిరని. సో వాళ్ళందరికీ నేర్పిస్తారు అన్నట్టుగా ఉన్నతాధికారులు, పెద్ద పెద్ద ఆఫీసర్లు వీళ్ళు మన ఎంఆర్ ఆఫీసర్లు పనిచేసే వాళ్ళు నేర్పిస్తారు అన్నట్టు ఎట్లుంటుంది ఏం కథ అనేది. సో తెలంగాణలో clean and green energy policy, Telangana bhu Bharati చట్టం 2025పై సెక్రటేరియట్లో మంగళవారం వర్క్షాప్ నిర్వహించారు. వర్క్షాప్ అంటే ఎట్లా వర్క్ చేస్తుంది అని చెప్పేసి వర్క్షాప్ నిర్వహించారు. దీనికి సిఎస్ శాంతికుమారి, ప్రభుత్వ ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా సిఎస్ మాట్లాడుతూ ప్రభుత్వం తీసుకొచ్చిన గ్రీన్ ఎనర్జీ పాలసీ, bhu bharathi చట్టాన్ని వివరించేందుకే వర్క్షాప్ నిర్వహిస్తున్నామని తెలిపారు. So revenue principal secretary Naveen Mittal కూడా పాల్గొన్నాడు. bhu bharathi చట్టంపై ప్రజెంటేషన్ కూడా ఇచ్చిండు. అంటే మీ భూములకు సంబంధించి పెద్ద సారన్నట్టు ఈయనగా నవీన్ మిట్టల్ అంటే. మీకు ఎవరికైనా సమస్యలు ఉంటే చక్కగా ఆడి కూడా ఓరి. అనంతరం ఆయన మాట్లాడుతూ రెవెన్యూ పరిపాలన క్రమబద్ధీకరణ, జవాబుదారీతనంతో కూడిన సమగ్ర భూ సంస్కరణలు తీసుకురావడమే ప్రభుత్వ విజన్ అని అన్నారు. మొత్తం 19 రాష్ట్రాల్లోని రెవెన్యూ చట్టాలను స్టడీ చేసి మన భూభారతికి రావడానికి 19 రాష్ట్రాల్లోని రెవెన్యూ చట్టాలను స్టడీ చేసిరట. 2024 జూన్ 1న ముసాయిదా చట్టాన్ని ప్రజలకు అందుబాటులో ఉంచామన్నారు. వారి సూచనల తర్వాతే ఈ చట్టాన్ని రూపొందించామని వెల్లడించారు. భూభారతికి యూజర్ ఫ్రెండ్లీ పోర్టల్ను తయారు చేయడంతో పాటు అవసరమైన నిబంధనలు రూపొందిస్తున్నట్లు వివరించారు. Energy principal secretary Sandeep Kumar Sultania మాట్లాడుతూ పునరుత్పాదక ఇంధన రంగంలోని రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలపడమే గ్రీన్ ఎనర్జీ పాలసీ ఉద్దేశం అని చెప్పారు. సో సోలార్ పంప్ స్టోరేజ్ ప్రాజెక్టులు, battery energy storage systems, green hydrogen వంటి పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టుల అభివృద్ధికి ప్రోత్సాహకాలు అందించనున్నట్లు తెలిపారు. రాష్ట్ర వినియోగదారులకు స్వచ్ఛమైన, విశ్వసనీయమైన, సరసమైన విద్యుత్ను అందించడానికి కృషి చేస్తామని పేర్కొన్నారు. సమావేశంలో స్పెషల్ సిఎస్లు రామకృష్ణారావు, రవిగుప్తా, వికాస్ రాజ్, ముఖ్య కార్యదర్శులు దానకిషోర్, రిజ్వీ, క్రిస్టినా జోంగ్తు, కార్యదర్శులు లోకేష్ కుమార్, యోగిత రాణా, సమాచార పౌర సంబంధాల శాఖ స్పెషల్ కమిషనర్ డాక్టర్ హరీష్ అధికారులు పాల్గొన్నారు. సో మొత్తంగా ఈ భూభారతికి సంబంధించిన చట్టాలు కూడా రూపొందించబోతున్నారు. ఇక పూర్తి స్థాయిలో మనకు అందుబాటులోకి రాబోతుంది మరికొద్ది రోజులు.